కొంచెం కొంచెం అటు జరుపుతా ఇటు రెడీ సార్. అటు.
చేస్తాం. ఈ NATS అధ్యక్షులుగా ప్రస్తుతం శ్రీ నూతి బాపయ్య చౌదరి గారు, బాపు అంటారు, వారు అధ్యక్షులుగా ఉన్నారు. కేవలం యుఎస్ఏలోనే కాకుండా ఇక్కడ కూడా అనేక సేవా కార్యక్రమాలు బాపయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. నిన్న పెదనందిపాడులో కంటి పరీక్షా శిబిరం జరిగితే దాదాపు వెయ్యి మంది చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా వచ్చి పరీక్షలు చేయించుకోవడం జరిగింది. అట్లాగే ముఖ్యంగా ట్రైబల్ ఏరియాస్లో నల్లమల ఫారెస్ట్కు సంబంధించిన ట్రైబల్స్ సంబంధించి, అలాగే పేదలకు సంబంధించి స్కిల్స్ అందించడానికి కుట్టు మిషన్లు ఇవ్వటం, కుట్టు మిషన్ నేర్పటం, కంప్యూటర్ నేర్పటం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో భాగంగా రేపు మనకు ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం ముప్పైవ తేదీన సాయంత్రం ఐదు గంటలకి విజ్ఞాన మందిరంలో జానపద కళా సంబరాలు NATS ఆధ్వర్యంలో బాపయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో నిర్వహించబోతా ఉన్నారు. నేను ముందుగా దానికి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ చేశాక బాపయ్య చౌదరి గారు మాట్లాడతారు.
ఇక్కడ మన నగరంలో, మన గుంటూరు నగరంలో శ్రీ విజ్ఞాన విజ్ఞాన వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ముప్పయో తారీఖున ఐదు గంటలకి ప్రారంభించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జానపద కళాకారుల్ని, సాంస్కృతిక కళాకారుల్ని ప్రోత్సహించడం అనేది ఒక ముఖ్య ఉద్దేశం. మీరు చూసుకుంటే NATS సంస్థ నేను అధ్యక్షుడిగా అయినాక ఇది నాలుగవసారి నేను భారతదేశం పర్యటన చేస్తున్నాను. అది కూడా ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో NATS అంటేనే భాషే రమ్యం, సేవే గమ్యం అనే నినాదంతో స్థాపించబడింది. భాషకి సేవకి సమప్రాధాన్యతనిస్తూ సేవా కార్యక్రమాలతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలని ప్రోత్సహిస్తూ మన లలిత కళల్ని, జానపద కళారూపాలని, కళాకారుల్ని మన ఆ ముందు తరానికి కూడా పరిచయం చేయాలనే ఉద్దేశంతో, ఆ కళలు మరుగు పడ మరుగున పడకూడదు అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. కొంత సహాయపడే విధంగా కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఒక వేదికని వారికి మళ్ళా ఒక పెద్ద వేదికని ఇవ్వాలి అనే ఉద్దేశంతో, అది కూడా మన సంస్కృతికి సాంప్రదాయాలకి పెద్దపీట ఇచ్చేటువంటి మన గుంటూరు నగరంలో సో స్థానిక స్థానికుడిగా ఇక్కడ చేస్తే బాగుంటుంది అని ఆ ఉద్దేశంతో మన ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో ఆ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సో దీని ద్వారా ఒక వంద మంది కళాకారులకు ప్రోత్సాహాన్ని ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా దీంట్లో ముఖ్యంగా మీరు చూసారంటే మనకి ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర నుంచి మనకి తప్పెటగుళ్ళు, ఇంకా మనము ఆ, భద్రాచలము, మనం భద్రాచలము థింసా, అలానే ఆదిలాబాద్ గోండు, ఇంకా మన ఆ, గ్రామాలలో ఇదైనటువంటి ఆ, కంటి శిబిరాలు కావచ్చు, వైద్య శిబిరాలు కావచ్చు. రేపు మనకి రాయలసీమలో కర్నూలు నగరంలో మనము వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో కూడా వేల మంది పార్టిసిపేట్ చేస్తారు. ఇంకా ఆ, అనేక ప్రాంతాల్లో మహిళలకి ప్రాధాన్యత ఇస్తూ అనేక సేవా కార్యక్రమాలు మనం నిర్వహిస్తున్నాము. సో ఈ సాంస్కృతిక కార్యక్రమం ముఖ్యంగా NATS జానపద సాంస్కృతిక సంబరాల్లో మీరందరూ పాల్గొని విజయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.